తక్కువగా పడుకోవాలి, ఎక్కువ జాగారం ఉంటూ Allah ఆరాధనలో మన సమయాన్ని మనం కేటాయించాలి. మొదటి విషయం. ఇక రెండో విషయం ఏంటంటే, మన ముస్లిం కమ్యూనిటీలో కొంతమందికి రంజాన్ అంటేనే అది షాపింగ్ నెలగా భావించి వారి కుటుంబ సభ్యుల్లో ఒక్కొక్కరికి ఒక్కో రోజు వెళ్ళి వారు షాపింగ్ చేస్తూ ఉంటారు. అలా కాలక్షేపం అనేది ఆ షాపింగ్లో చేస్తూ ఉంటారు. చివరికి రంజాన్ యొక్క అయ్యాం చివరి రోజులు ఉన్నాయి, ఇస్తగ్ఫార్ చదువుకోవాలి, అల్లాతో క్షమాభిక్ష వేడుకోవాలి అన్న విషయం తెలిసి కూడా వారు ఆ షాపింగ్లోనే వారి జీవితాన్ని గడుపుతుంటారు. చివరికి మేము మేల్కొని ఉన్నాం కదా, ఇది కూడా జాగారమే అనేటటువంటి భ్రమలో వారు ఉండిపోతారు. ఇలాంటి దౌర్భాగ్యం నుండి మనం దూరంగా ఉండాలి. ఎందుకంటే ఇది షాపింగ్ నెల కాదు. మనకు స్తోమత ఉన్నట్లయితే రంజాన్ కంటే ముందే మనం షాపింగ్ చేసుకోవాలి. కానీ మనం ఉపవాసంలో ఉంటూ షాపింగ్ చేసుకుంటూ మన సమయాన్ని ఎక్కువగా మనం వృధా చేసుకోకూడదు. ఒకవేళ తప్పనిసరి పరిస్థితులు ఏర్పడితే